ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక ఉచ్చు బిగించుకుందో ఇప్పుడు ఆ చిక్కుముడిని ఇప్పే ప్రయత్నం చేస్తా వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళకున్నటువంటి అజ్ఞానంతో జగన్మోహన్ రెడ్డి గారిని మరీ దారుణంగా అందులో మరీ పీకల్లోతు కూరుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న కొమ్మినేని శ్రీనివాసరావు, అంతకుముందు అంబటి రాంబాబు వీళ్ళిద్దరూ మాట్లాడినటువంటి మాటలు. అంబటి రాంబాబు విషయానికి వస్తే అంబటి రాంబాబు క్లియర్గా మాట్లాడాడు. అవును, ర్యాలీ జరుగుతుంది, ర్యాలీలో పోలీసులు బాధ్యత, కానీ పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అక్కడ ప్రమాదశాస్త్రం జరిగినటువంటి సంఘటన, దాన్ని ఆ బలి తీసుకున్నారంటారేంటి అని చెప్పేసి మాట్లాడాడు. అంటే ఖచ్చితంగా అది యాక్సిడెంట్ జరిగింది అనేటువంటిదాన్ని అంబటి రాంబాబు కన్ఫర్మ్ చేశాడు. అయితే తాజాగా ఇంకొక విషయం, ఈ వీడియో ఎప్పుడైతే సర్క్యులేట్ అయిందో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్సీపీ మొత్తం మేనేజ్మెంట్ చేస్తూ అది ఏఐ వీడియో, ఏఐ వీడియో అని చెప్పారు. అయితే అసలు ఈ వీడియోని రిలీజ్ చేసింది వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులే ఈ వీడియోని రిలీజ్ చేశారు. ఏఐ వీడియోకి లేకపోతే మామూలు వీడియోకి తేడా తెలియనటువంటి దారుణమైన పరిస్థితులు లేరు. అంతేగాక ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మొదట సోషల్ మీడియా ద్వారా చెప్పిందే కానీ సాక్షిలో కానీ లేకపోతే మీడియా అఫీషియల్గా కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా అది ఏఐ వీడియో అని చెప్పలే. ఎందుకంటే చెప్తే ఆ వీడియోని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తారు, పంపిస్తే ఖచ్చితంగా ఆ వీడియో ఒరిజినల్ అని తెలియద్ది అనే ఉద్దేశంతో ఎక్కడా కూడా వాళ్ళు ఏఐ వీడియో అని చెప్పలేదు. అయితే తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావు నిన్న లైవ్ డిబేట్లో ఒక విషయాన్ని క్లియర్గా కన్ఫర్మ్ చేశాడు. ఏంటి ఆ కన్ఫర్మ్ అంటే ఆయన మాట్లాడిన మాటలను ఒక్కసారి మనం చూస్తే ఖచ్చితంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డంగా బుక్ చేశాడు అనేది వాస్తవ విషయం. అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో హల్చల్ అవుతుందో, ఆయన తొక్కించాడు అనేటువంటి వీడియో హల్చల్ అవుతుందో, ఆ వీడియో 100కి 100% నిజం అనేది క్లియర్గా అర్థమైంది. అసలు ముందు ఒకసారి వీడియో చూస్తే ఆయనంతటా ఆయనే మాట్లాడాడు. కొమ్మినేని శ్రీనివాసరావు, నేనే ఎడిటింగ్ చేసిన వీడియో కాదు, కొమ్మినేని శ్రీనివాసరావే మాట్లాడాడు. ఒకసారి చూడండి ఆయన ఏం మాట్లాడారు అనేది ఇంకొకసారి.
కార్లు ప్రయాణించే వాళ్ళ మీద కూడా కేసు పెడితే రేపు ఏదైనా బస్సు యాక్సిడెంట్ అయితే బస్సులో ఉన్న వాళ్ళందరి మీద కూడా కేసు పెట్టే పరిస్థితి వస్తుందా? ఎట్లా ఇది ఏం అర్థం కాకుండా ఉంది.
ఓకే, సో ఇది ఆయన మాట్లాడింది. అంటే ఆయన మాట్లాడిన వీడియో ఏంటి నేను ఒకసారి చెప్తాను వినండి. ఓకే, యాక్సిడెంట్ అయింది, ఓకే, కారు తోలే వ్యక్తి మీద కేసు పెట్టారు, తప్పు లేదు. కానీ కారులో ప్రయాణించే వ్యక్తి మీద కూడా కేసు పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అయినటువంటి విధానం? ఎందుకంటే బస్సులో ప్రయాణం చేసేటప్పుడు బస్సు యాక్సిడెంట్ అయితే బస్ డ్రైవర్ మీద, బస్సు యాజమాన్యం మీద కేసు పెడతారు తప్ప నుంచి బస్సులో ప్రయాణించేటువంటి ప్రయాణికుల మీద కేసు పెడతారా అని ఆయన చెప్పినటువంటి ఇంటెన్షన్. అంటే ఇండైరెక్ట్గా ఆయన ఏం చెప్పాడు, యాక్సిడెంట్ జరిగిన మాట వాస్తవమే అని ఆయన ఒప్పుకుంటున్నారు. శ్రీనివాసరావు గారు చెప్పిన దాని ప్రకారం యాక్సిడెంట్ అయితే జరిగింది, ఓకే. అయితే ఆయన ఏమంటున్నాడు, కారు డ్రైవర్ మీద కేసు పెట్టారు, తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టారని ఆయన అడుగుతున్నాడు. అది అక్కడ ఉన్నటువంటి అర్థం. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఒక 40 ఏళ్ళు జర్నలిజం చేశాను, నేను పెద్ద జర్నలిస్ట్ని, నా జీవిత చరమాంకంలో నా జీవిత అంటే నేను పనిచేసేటువంటి చివరి దశలో నా మీద కేసు పెట్టాడు, మొన్న ఏడ్చాడు, కన్నీళ్ళు పెట్టాడు. అంటే ఈ గువ్వ కింద ఇన్నేళ్ళు పెట్టుకొని ఇన్నేళ్ళు జర్నలిజం ఉందని చెప్పుకుంటున్న ఈయన ఇప్పుడు పొలిటికల్ పార్టీలకి బస్సుల్లో ప్రయాణం చేసే రెండు ఒకటేనా? పొలిటికల్ పార్టీస్ ఏంటి? పొలిటికల్ పార్టీలో ఇక్కడ క్లియర్గా ఇంటెన్షన్స్ని పోలీసులు క్లియర్గా ఒక మెన్షన్ చేశారు. ఏమని మెన్షన్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క సీఎం కాన్వాయ్తో పాటు మరొక 3 కాన్వాయ్స్ని, అంటే మొత్తం 8 + 3 అబ్బా 11, జగన్మోహన్ రెడ్డి లక్కీ నెంబర్, అందుకనే పిట్టలు వేసినట్లు వేసిపోయారు, లెక్కకు ఒకరు చొప్పున ఇద్దరు లేపేశాడు జగన్మోహన్ రెడ్డి. 11 అనేది జగన్మోహన్ రెడ్డికి సింబాలిక్గా కలిసి వచ్చిన సంఖ్య, సరే దాని గురించి ఎందుకని. సో మొత్తం 11 కాన్వాయ్స్లో మీరు వెళ్ళొచ్చు, 100 మంది మించినటువంటి వ్యక్తులు లోపల వెళ్ళడానికి ప్రవేశం లేదు అని పోలీసులు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత పోలీసులు బ్యాన్ చేసిన తర్వాత నువ్వు వందలాది కాన్వాయ్లతోటి వెళ్ళి మొత్తం కార్యకర్తలంతా సమీకరించి నువ్వు అక్కడ తీసుకొచ్చినప్పుడు ఇప్పుడు కారు నిర్లక్ష్యంగా కారు తోలితే కారు డ్రైవర్ మీద పెడతారు, కారు యజమాని మీద కేసు పెడతారు. ఇదే నేనేం కొత్తగా నిన్న మొన్న కల్పించింది కాదు. ఇప్పుడు నువ్వు అన్నావు బస్సు యాక్సిడెంట్ అయితే బస్సు డ్రైవర్ మీద కేసు పెడతారు, బస్సు యాజమాన్యం మీద కేసు పెడతారు. అలాగే ఒకవేళ బస్సులో ఏదైనా డిఫెక్ట్స్ అంటే ఏదైనా దాన్ని ఏమంటారు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసి కూడా వాళ్ళు బస్సుని నడిపారు అని అంటే ఖచ్చితంగా యాజమాన్యాన్ని కూడా బాధితులను చేస్తూ వాళ్ళని కూడా కేసు పెట్టడం జరుగుతుంది. సో ఇది వాస్తవ విషయం. కార్ అనేది కేవలం కంఫర్టబుల్ నలుగురికి మాత్రమే ఉంటుంది, లేదా మహా అయితే ఐదుగురికి, 8 మందికి. ఈ 8 మందిలో ఖచ్చితంగా కారు రూల్స్ అతిక్రమించి తోలిమని పురమాయించినా తోలించినా ఇద్దరి మీద కేసులు పెడతారు. ఇక్కడ ఎక్కడైనా జనరల్గా జరిగేటువంటి విషయం. ఇప్పుడు ఇక్కడ పోలీసులు పర్మిషన్ ఇచ్చింది ఇంతమందికే, ఇంతమంది మించి ఎక్కువ మంది ఉండకూడదని చెప్పారు, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంతేకాకుండా ఆయనకున్నటువంటి పర్సనల్ సెక్యూరిటీ ఈరోజు తాజాగా ఆ గుంటూరు పోలీసులు జగన్మోహన్ రెడ్డి పర్సనల్ సెక్యూరిటీస్ అందరిని కూడా పిలిపించుకొని అసలు ఏం జరిగింది, మీరు ఆ ప్రమాదం జరిగేటప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అనేటువంటి విచారణ కూడా ఈరోజు జరగటానికి గుంటూరు నగరపాలక పోలీస్ స్టేషన్కి ఆ jagan పర్సనల్ సెక్యూరిటీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా పిలిపిస్తున్నారు. సో ఇప్పుడు క్లియర్గా ఏంటి, మీరు రూల్స్ అతిక్రమించిన మాట వాస్తవ విషయం, వందలాది కాన్వాయ్లు తీసుకొచ్చిన మాట వాస్తవ విషయం, వేలాది మంది కార్యకర్తలను తరలించిన మాట వాస్తవ విషయం. సో మీరు పోలీసు రూల్స్ని బ్రేక్ చేశారు కాబట్టి అందరి మీద చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఒక బస్సు యాత్రతో పోల్చాడు అంటే ఇంత లాజికల్గా లేకుండా పనిచేస్తున్న ఈయన జర్నలిజం చేస్తున్నాడు, 40 ఏళ్ళ నుంచి జర్నలిజం చేస్తున్నాడా, లేకపోతే పిచ్చివాగుడు వాగితే ఎవడేం పట్టించుకోలే అనుకుంటున్నారా?
అంటే ఇంత పబ్లిక్గా ఒక బస్సు పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ మించినటువంటి జనాన్ని సమీకరించడం అనేది ఆ ప్రోగ్రాం ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో దానికి బాధ్యత వహిస్తున్నారో వాళ్ళ మీద కేసులు నమోదవుతాయి. అట్లాగే సంబంధిత ఎవరైతే ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేయడానికి ఉపయోగించారో ఆయన మీద కేసులు నమోదవుతాయి. కారు నిర్లక్ష్యంగా దూరినందుకు కారు డ్రైవర్ మీద కేసులు నమోదవుతాయి. నువ్వు బస్సులతో పోల్చావు, గవర్నమెంట్ బస్సుల్లో టికెట్ తీసుకుంటారు, పలానా రూట్ నుంచి పలానా రూట్కి వెళ్ళాలని ఉంటుంది. ఆ రూట్లో ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆర్టీసీ బస్సు అయితే ఆర్టీసీ యాజమాన్యాన్ని ప్లస్ ఆర్టీసీ డ్రైవర్ మీద ఇద్దరి మీద కేసులు నమోదై ఎంక్వైరీ చేసి ఎక్కడైనా అంటే దాన్ని ఏం చెప్పాలంటే బస్సులో నిర్వహణ లోపం ఉంటే యాజమాన్యం మీద కేసులు తీసుకుంటారు ప్రైవేట్ బస్సులు అయితే. లేదు మామూలుగా డ్రైవర్ నిర్లక్ష్యం అయితే డ్రైవర్ మీద కేసులు పెడతారు. ఇది మామూలుగా జరిగేటువంటి సంఘటన. ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చేసరికి రాజకీయాలలో ఎలా ఉంటుందో నీకు తెలీదా? పోలీసులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వకపోతే పార్టీలు ఎవరైతే రన్ చేస్తున్నారో ఆ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తారో వాళ్ళ మీద కేసులు పెడతారు, పాల్గొన్న వ్యక్తుల మీద కేసు పెడతారు, అట్లాగే ఎవరైతే తోలారో డ్రైవర్ల మీద కేసులు పెడతారు. ఇదేం కొత్తగా జరుగుతున్నట్టు సంఘటన అయినట్టు ఏమి తెలియనట్టు మన కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడుతున్నాడు. ఈనో ప్యాకెట్లు ఇప్పుడు దాకా అది ఏ వీడియో అని చెప్పుకోని ప్రయత్నం చేశారు, కానీ అది తీరా ఫోరెన్సిక్ ల్యాబ్కు పోతే నిజం బయటపడింది కాబట్టి నోరు మూసుకొని ఏం చేయాలో అర్థం కాక కొత్త సిస్టమ్ని కొత్త టాపిక్ని బయటికి తీసుకొచ్చారు. నేను అడుగుతున్నాను వీళ్ళని, ఆ పోలీసులు ఆంక్షలు పెట్టడం ఏంటని అడుగుతున్నారు. ఇదే పోలీసులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఇంటికి గేటుకు తాళాలు వేశారు. ఎందుకు వేశారు? ముఖ్యమంత్రి ఆదేశాలు, డీజీపీ ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి నివాసం దగ్గర గేటుకు తాళాలు వేసిన మాట వాస్తవం కాదా? ఆ రోజు మీకు డెమోక్రసీ గుర్తుకు రాలేదా? ఆ రోజు మీ పోలీసు విలువలను గౌరవించలేదా చంద్రబాబు నాయుడు గారు? నేను అడుగుతున్నా, అసెంబ్లీలోకి రాకుండా మార్షల్స్ని అడ్డం పెట్టేసి అసెంబ్లీ గేట్లకు తాళాలు వేశారు, గుర్తులేదా? అంటే ఇవన్నీ నిన్న మొన్న జరిగేటువంటి చర్యల. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జరిగింది, అంతకుముందు జరిగింది, ప్రజాస్వామ్యంలో జరిగేదే. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ఏదైనా ఒక సంఘటన జరిగిందో ఆ సంఘటనని మీరు సంబంధిత వ్యక్తులకు సరైనటువంటి ట్రీట్మెంట్ అందించకుండా, వాళ్ళ గాయపడినటువంటి వ్యక్తి బాధ్యత వహించకుండా, రెస్పాన్సిబిలిటీ లేకుండా అతన్ని ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను మిమ్మల్ని స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే 40 ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు, నేను స్ట్రైట్గా ఒకటే అడుగుతున్నా, ఒకటే ఒక క్వశ్చన్. కొమ్మినేని గారు, మీరు 10 లక్షల రూపాయల చెక్కు సింగయ్య కుటుంబానికి మీరు అందించారు, ఓకే గుడ్, అందించారు. అది చెక్కు కాంపోజిషన్ కోసం అందించారా, లేకపోతే మీరు కేసు మాఫీ చేసుకోవటానికి అందించారా? లేదు కాంపన్సేషన్కే మీరు ఇచ్చారంటే అదే ర్యాలీలో సొమ్మసిల్లి పడిపోయి గుండె ఆగిపోయి చనిపోయినటువంటి మీ కార్యకర్త ఉన్నాడు కదా, మరి ఆ కార్యకర్తకి ఎందుకు ఇవ్వలేదు? ఆ కార్యకర్త కుటుంబానికి ఎందుకు అందించలేదు? ఇద్దరికి అందించాలి కదా మీరు, మరి ఎందుకు అందించలేదు? అంటే ఇది కేసు మాఫీ చేసుకోవటానికి మీరు ఇచ్చిన లంచం అనేది వాస్తవ విషయం. తప్పు చేయకపోతే ఎందుకు లంచం ఇచ్చారు? ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు చెక్ ఎందుకు ఇచ్చారు? ఈ కుటుంబానికి నష్టపరిహారంగా ఇచ్చినప్పుడు అదే నీ ర్యాలీలో చనిపోయినటువంటి ఒక యువకుడు చనిపోయాడు, ఆ కుటుంబానికి మరి ఇంకో 10 లక్షలు లేదా 15 లక్షల కాంపన్సేషన్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు ఇవ్వలేదంటే ఇది కేసు మాఫీ చేసుకోవడానికి చేసిన సిస్టమ్ ఇది. కాబట్టి ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది, జగన్మోహన్ రెడ్డి అలాగే మన కొమ్మినేని శ్రీనివాసరావు వీళ్ళందరూ మాట్లాడినటువంటి అంబటి రాంబాబు మాట్లాడిన అన్ని ఇంటెన్షన్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, ప్రమాదశాస్తు అతను జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తున్నటువంటి కారు కింద పడి చనిపోవటం జరిగింది. అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారు. కనీసం అతనికి ప్రాథమిక చికిత్స కూడా అందించకుండా, కనీసం అతన్ని ఒక వెహికల్లో కూడా ప్రొవైడ్ చేయకుండా ఈ మధ్య చెప్తున్నారు. ముందు ఆటోలు ఎందుకు తీసుకెళ్లారు, తర్వాత అంబులెన్స్ వచ్చిందాకా పర్సన్ అక్కడే ఉంటాడా, ఉంటే బతుకుతాడా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీకు తెలియదా? అంత పెద్ద ర్యాలీలో అంబులెన్స్ వచ్చిద్దా? ఆటోలో తీసుకెళ్ళి కొంచెం దూరం తీసుకెళ్ళిన తర్వాత అంబులెన్స్లో షిఫ్ట్ చేస్తారు. అది దానిని హత్యాకోణంగా చిత్రీకరిస్తున్నారు. అరే బాబు, బాబాయిని లేపేసి రక్త మడుగుల్లో బాబాయిని ఇంట్లో పెట్టేసి చంద్రబాబు నాయుడు చంపాడు, నారా రక్తాసుర అని చెప్పి స్టోరీలు రాసిన మీకు ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడటం పెద్ద పెద్ద సమస్య ఏం కాదు. ఏది ఏమైనా మొత్తం మీద కొమ్మినేని మాటలతోటి క్లియర్గా అర్థమైపోయింది. ఎస్, వాళ్ళు ఈతని లేపేసినందుకే కాంపన్సేషన్ ఇచ్చారనేది వాస్తవ విషయం. పొరపాటు జరగని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకోటి కానివ్వండి, ఆయన 11 కాన్వాయిలతో వెళ్ళి ఇద్దరిని ఒక్కో అంకెకి ఒక్కొక్కరు చొప్పున ఇద్దరిని బలి తీసుకున్న మాట, దానికి రెస్పాన్సిబిలిటీ 100కి 100% జగన్మోహన్ రెడ్డి వహించాలి.